ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీకు ముఖ్యమైన సూచన, ప్రతి నెల జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నవంబర్ రెండో తారీఖున జరుగుతాయి. అయితే ఈసారి లైవ్ టెలికాస్ట్ ఉండదు. మన సాంకేతిక నిపుణులు టెలికాస్ట్ చేయడానికి అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల లైవ్ టెలికాస్ట్ ఉండదు. ముఖ్యమైన కొన్ని ఫోటోలు తీసి మన కమ్యూనిటీ పోస్టులు పెట్టడం జరుగుతుంది, యూట్యూబ్ మన కమ్యూనిటీ పోస్టులను. ఈ నెలంతా కూడా కార్తీక మాసం శివారాధన జరుగుతున్నాయి, మహా మహాలింగార్చన జరుగుతుంది ప్రతిరోజు కూడా. మీరందరూ కూడా శివారాధన చేసుకోండి, సకల శుభాలు పొందండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. టూ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. Queen of two of swords, queen of swords, ఈ టూ ఆఫ్ సోర్డ్స్. తొందరపాటు పనికిరాదు, అతి ఆలస్యం పనికిరాదు, నిదానమే ప్రధానం. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇలాంటి అనేక సూక్తులు మీరు పాటించాలి, మంచి మాటలు పాటించాలి. కోపం తగ్గించుకోవాలి, ఆవేశం తగ్గించుకోవాలి, సహనాన్ని పరీక్ష. ఏం చేసినా ఎందుకు చేసావంటారు, ఎందుకు చేస్తే చేయకపోతే ఎందుకు చేయలేదు, ఖాళీగా ఎందుకు ఉన్నామంటారు. ఏం చేస్తారు మీరు? ఇలాగ ఉంటుంది. చేసే ప్రతి పనిని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి తొందరపడకుండా నిదానంగా చేసే ప్రయత్నం చేయండి. సంతానం విషయంలో కానీ, వృత్తి ఉద్యోగాల విషయంలో కానీ, ఇన్వెస్ట్మెంట్లను చేసే విషయం కానీ తొందరపడకుండా ఒకటి రెండు సార్లు ఆలోచించి నిదానంగా చేయండి తప్ప పరిగెట్టారా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎవరితో పోల్చుకోవద్దు, మీ పని మీదే, మీ లైఫ్ మీదే వాస్తవం తెలుసుకోండి. కొంచెం అనుకూలం ఉంది కదా అని చెప్పి మీరు టైట్ కమిట్మెంట్ పెట్టుకుంటే తర్వాత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఉన్నారు, ప్రతి నెల ఒకేలాగా ఇన్కమ్, అందువల్ల ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏది ఇన్కమ్ శాశ్వతం కాని పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల టైట్ కమిట్మెంట్ పెట్టుకుంటే ఒక నాలుగైదు నెలలు ఇన్కమ్ లేకపోతే ఇబ్బంది పడతాం. ఇవన్నీ చూసుకుని జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా తొందరపడద్దు, దేనికి కూడా మాట జారద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of swords, present page of swords, future emperor. ఇదే చెప్తుంది మళ్ళీ కూడా. మీ గతంలో ఒక తెలియనటువంటి ఒక కొన్ని బ్లాక్స్, ఏం చేయాలో ఎలా చేయాలో కొన్ని నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బందులు పడిన సంఘటనలు, కొన్ని స్థానచలనాలు, బలవంతంగా మీరు ఇష్టం లేని పనులు చేయవలసి రావడము, అనారోగ్య సూచనలు, అదనపు ఒత్తిడి, అదనపు భారాలు. ప్రస్తుతం కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. మీరు అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి ఉంటుంది. ఏదో ఒకటి చేసుకెళ్ళిపోతూ ఉంటారు, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తొందరపడద్దు, మాట్లాడే మాట, చేసే పని అన్నీ సరిగ్గా ఉండాలి.
నిదానమే ప్రధానం. ఫ్యూచర్ కార్డు కూడా మీ గౌరవం కాపాడుకోండి, పొరపాట్లు చేయొద్దు, గౌరవం పోకుండా కాపాడుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైన్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా నైట్ ఆఫ్ పెంటికల్స్. పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా కొంత గౌరవ మర్యాద లోటు లేకుండా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులు కానీ సమాజంలో కానీ మీ మాటకు విలువిస్తారు, గౌరవం ఇస్తారు. ఇదంతా కూడా ఎనిమిది తొమ్మిది తారీఖుల తర్వాత జరుగుతుంది. అప్పటిదాకా ఒత్తిళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. అప్పుడు తర్వాత తొమ్మిది పది తారీఖుల తర్వాత నెమ్మది నెమ్మదిగా పరిస్థితులు చక్కబడతాయి. ఆర్థికమైన వృద్ధి, స్థిరమైన వృద్ధి ఇవన్నీ కూడా మీరు పొందుతారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, ఏదైనా ప్రమోషన్ కానీ శాలరీ హైక్ కానీ ఏదైనా ఉంటుంది. మీరు కోరుకున్న మార్పు ఉద్యోగం రీత్యా మీరు పొందే అవకాశం కనబడుతోంది. బాగుంటుంది ఉద్యోగస్తులకి. మూడు నాలుగు తారీఖుల తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైన్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఆల్రెడీ ఇంత ముందర ఇంటర్వ్యూ ఇచ్చుంటే ఏదైనా కొన్ని డిస్కషన్ జరిగిన తొమ్మిదో తారీఖు తర్వాత మీకు అది వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ ఇంటర్వ్యూ అయిన వాళ్ళకి మాత్రమే జాబ్ వచ్చే అవకాశం, లేకపోతే జాబ్ వచ్చే అవకాశం పదిహేను రోజులు తక్కువే. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. ముఖ్యంగా ఫ్యామిలీ పరంగా అందరూ కలిసి చేసే వ్యాపారాలు, కిరాణా షాప్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఈ గుజరాతీ వాళ్ళు వాళ్ళందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ కలిసి బిజినెస్ చేస్తారు. వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? హీరోఫెంట్, ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు. న్యాయంగా మీకు రావాల్సింది మీకు వస్తుంది, గౌరవప్రదంగానే ఉంటుంది. పెండింగ్ మనీ ఏదైనా ఉందో వసూలు చేస్తారు దాన్ని. ఐదో తారీఖు తర్వాత రావాల్సిన డబ్బులు మీకు వస్తాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఒత్తిడి ఎదుర్కొంటారు. స్పాండిలైటిస్ కానీ మోకాళ్ళ నొప్పులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల శరీర శ్రమ ఎక్కువ పడకండి. మీ వయసుకు గౌరవం ఇచ్చి మీ వయసు తగినట్టుగా మీరు పని చేసుకోండి. లేకపోతే ఆ ఆరోగ్యపరమైన ఇబ్బందులు వచ్చే అవకాశము, పౌరుషాన్ని పోయి అన్ని పనులు మీరే చేసేసుకుని అనారోగ్యం గురి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? చారియట్, స్తబ్దంగా ఉంటుంది కాలం. మీరు చెయ్యాలి అనుకున్నా కానీ పరిస్థితులు చేయనీయో, ప్లస్ తెలియని భయం వెంటాడుతుంది. ఇది చేస్తే ఇలాగా, చేయకపోతే అలాగా, ఏం చేయాలి? అందువల్ల అయోమయం గురవుతూ ఉంటారు. కొంచెం అయోమయం తగ్గించుకుని వాస్తవంలో ఉండి జాగ్రత్తగా ప్లాన్ చేసి చేసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. లవర్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ సోర్డ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? Four of wand, four of swords, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
Two of wands. మగవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ట్రాపులకు గురై మోసపోయే అవకాశం ఉంటుంది. అన్నోన్ పర్సన్స్ వీడియో కాల్స్ కానీ, అన్నోన్ పర్సన్స్ ఇప్పుడు చాలామంది ఏంటంటే ఫోన్ చేసి ఫ్రాడ్స్ ఎక్కువైపోయినాయి ఈ మధ్య. నాకు కూడా చాలా కాల్స్ వస్తున్నాయి. అలాగే ఫోన్ చేస్తారు, ఎవడో పేరు చెప్తాడు, వాడు నీ నెంబర్ ఇచ్చి లోన్ తీసుకున్నాడు, వాడు ఫోన్ ఎత్తట్లేదు అంటాడు, మిమ్మల్ని ఫోన్ చేయమంటాడు, వాడు ఆ నెంబర్ ఇస్తాడు, మీరు చేసేది మీ ఫోన్ హ్యాక్ అయిపోతుంది. ఇలాంటి మోసాలు ఇరుక్కుపోయే అవకాశం ఆ మగవారు చాలా ఎక్కువ ఉంది. ఎలాంటి ట్రాప్లను పడద్దు. మీరు అన్నోన్ పర్సన్ లిఫ్ట్ ఇవ్వడాలు, అన్నోన్ పర్సన్స్ మీ ఫోన్ ఇచ్చి వాడుకోమని, లేకపోతే వాళ్ళు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఫోన్పే చేయమంటారు. ఇలాంటి పనులు చేస్తే మొత్తం పోతాయని. అందువల్ల నష్టపోయే అవకాశం, మోసపోయే అవకాశం చాలా జాగ్రత్తగా ఉండండి. ఆడవారి మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, మనోవేదన ఎక్కువ ఉంటుంది. పది రోజులు కూడా తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది, అలవాటు అవుతుందని చెప్పాలి. ఒకసారి మీ జాతకం చూపించుకుని మిథున రాశిలో పుట్టిన వాళ్ళు పరిహారం చేయాలంటే చేయించుకోండి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు తీరుతాయి. ఐదో తారీఖు తర్వాత మీకు కొన్ని సమస్యలు తీరుతాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగానే ఉంటారు. ఏమైనా కానీ కొంచెం జాగ్రత్తగా జాగ్రత్త అవసరం. అనవసర విషయాలు తలదొచ్చద్దు, దేంట్లో కూడా అనవసర మాటలు మాట్లాడద్దు. విద్యార్థుల పిల్లలకి కొంత స్తబ్దత ఉంటుంది. మీకు రెండో వారంలో కొంత మూమెంట్ వస్తుంది. ఈ మొదటి వారం మాత్రం పెద్దగా మూమెంట్లు ఏమి ఏ రకంగానే ఏమి ఉండవు. నక్షత్రాల వేరుగా తీసుకుంటే మృగశిర మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ పూర్వ పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, మీకు కొన్ని విషయాల్లో అనుకూలంగానే ఉంటుంది. మృగశిర నక్షత్రం వాళ్ళకి సడన్గా అడ్డాలు పడుతూ ఉంటాయి, అకస్మాత్తుగా ఊహించి అడ్డం పడిపోతూ ఉంటుంది. ఎందుకు అడ్డం పడుతుందో అర్థం కాదు, అయోమయానికి గురవుతూ ఉంటారు. మీకు మీకేం ప్రాబ్లం ఉండదు, సిస్టమ్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు బ్యాంక్ లోన్కి వెళ్ళారు, ఒక ఇరవై రోజులు లోన్ ఇవ్వద్దని చెప్పారు, ఆపేశారని లోన్లు అంటే మీరేం చేయలేని పరిస్థితి ఉంటుంది. రిజిస్ట్రేషన్కి వెళ్ళారు, సర్వర్ డౌన్, మూడు రోజులు సర్వర్ డౌన్, ఏం చేయలేరు. ఇలా కారు లైసెన్స్ రెన్యూవల్కి వెళ్ళారు, ఇలా ఏదో ఒకటి డిలే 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 ఉంటుంది. ఆరుద్ర వాళ్ళకి బాగుంటుంది. అకస్మాత్తుగా ధనలాభాలు, పెండింగ్ ఏదైనా ఉంటే డబ్బులు వస్తాయి. ఏదైనా ప్రాపర్టీ ఏదైనా అమ్మాలనుకుంటే అమ్మితే ఆ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. పునర్వసు వాళ్ళు కూడా కొన్ని విషయాల్లో కొంతమంది సక్సెస్ సాధిస్తారు, మిగతా వాళ్ళు స్తబ్దంగా ఉంటుంది. ఆ ఎవరు చేయలేరు, ఎవరు అవ్వదు ఈ పని అనుకున్న పని మీరు చేసి చూపిస్తారు, మీకు మీ ఉనికి చాటుకుంటారు. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ కప్స్ కార్యసిద్ధి నారసింహ మంత్రం హోమం చేసుకోండి, జపం చేసుకోండి. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఆర్ద్ర వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ వ్యాండ్స్ సర్వేశ్వరుని ఆరాధన చేయండి. ఓం ఖేం కాం కంపట్ ప్రాణాంగ్రహసి ప్రాణాంగ్రహసి హుంపట్ సర్వశత్రు సంహరణాయ శరభశాళవాయ పక్షరాజాయ హుంపట్ స్వాహ చేసుకోండి. ఆర్ద్ర వాళ్ళు ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్ దత్తాత్రేయుని ఆరాధన చేయండి, మీ గురువుగారిని ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. గురువుగారి దర్శనం చేసి ఆయన బట్టలు పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకుని బాగుంటుంది. ఈ పరిహారాన్ని కూడా రెండు దగ్గర జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉండదు ఆ రోజు, గమనించండి. కార్తీక మాసం శివారాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.